ఓం శ్రీ సత్యసాయి శ్రీకృష్ణ పరమాత్మనే నమః. తల్లి, తండ్రి, గురువు, దైవము సమస్తము అయిన భగవాన్ శ్రీ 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 సత్యసాయి బాబా వారి దివ్య చరణారవిందములకు హృదయపూర్వక నమస్సుమాంజలు సమర్పిస్తూ అందరికీ సాయిరామ్. షిరిడి నుండి పుట్టపర్తి డాక్టర్ ఆర్టి కాకడే గారు రచించిన పుస్తక పఠనం తరువాయి భాగమండి. పూర్వావతార లీలా పునరావృత్తి. షిరిడి సాయి తన భక్తుడైన నానాసాహెబ్ చందోర్కర్ యొక్క కుమార్తె మీనాతాయిని రక్షించడానికి జమానీల్లో గుర్రము, టాంగా, టాంగావాలా, బాపు గిర్బువాలా రూపంలో ఏ విధంగానైతే విలక్షణమైన చమత్కారం జరిపారో అదే విధమైన లీలా చమత్కృతితో ఈ అవతారంలో నా భార్య ప్రాణాలను కాపాడారు. ఆ అద్భుత లీలలను మామూలు పదాలతో వర్ణించటం దుస్సాధ్యం. ఆ సంఘటన ఈ విధంగా జరిగింది. పంతొమ్మిది వందల నలభై తొమ్మిది ఏప్రిల్ ఎనిమిదవ తేదీ మా కుమారుడు అభయ్ జన్మదినం. ఈసారి మా కుమారుని జన్మదినోత్సవాన్ని పూనాలో మా కుటుంబ సభ్యులందరితోనూ బంధువులతోనూ కలిసి జరుపుకోవాలని అనుకున్నాము. మేమంతా ఆ రోజు ఉదయమే బయలుదేరి బస్సులో కేడ్ నుండి పూనా వెళ్ళాము. మేము మాతో పాటు పాలు కూడా తీసుకుని వెళ్ళాము. పుట్టినరోజు విందు అయిన తర్వాత ఐస్ క్రీం ఏర్పాటు చేయించాలని మా అభిప్రాయం. చేతిలో నడిపే యంత్రంతో ఇంట్లోనే ఐస్ క్రీం తయారు చేయించాము. నా శ్రీమతి షీలాకు ఐస్ క్రీం అంటే చాలా ఇష్టం. ఐస్ క్రీం ఇష్టంగా తినడంలో షీలా మా అందరినీ అధిగమించింది. సుమారు మూడు గంటలు గడిచిన తర్వాత ఆమెకు ఉధృతంగా వాంతులు, విరేచనాలు కావడం ప్రారంభమైంది. ఒక్క అరగంట వ్యవధిలోనే ఆమె ఒంట్లో రక్తం ఇంకిపోయి స్పృహను కోల్పోయి ప్రాణాపాయ స్థితికి చేరుకుంది. ఏ అపాయం సంభవిస్తుందోనన్న ఆందోళనతో, భయంతో నేను కింకర్తవ్య విమూఢనై ఏమి చేయాలో పాలుపోని స్థితిలో ఆమెకు ఎటువంటి ఉపచారము చేయలేకపోయాను. ఒకవేళ అదే పరిస్థితిలో మరెవరైనా రోగి ఉన్నట్లయితే తగిన ప్రథమ చికిత్స చేసి ఉండేవాణ్ణేమో. కానీ ఇక్కడ అంతటి విషమ స్థితిలో పడి ఉన్నది నా జీవిత సహభాగిని, నా అర్ధాంగి. అలా నిస్సహాయ స్థితిలో తెలివి తప్పి నా ఒడిలో పడి ఉంటే ఏం చేయాలో తోచక జడుని వలె, మూర్ఖుని వలె కొన ఊపిరితో ఉన్న ఆమెను అలా చూస్తూ ఉండిపోయాను. ఇంతలో మా మరదలు లోపల నుండి వచ్చి, డాక్టర్ సాబ్, ఏమిటి మీరు చేస్తున్న పని? ముందు ఆమెకు తగిన మందు ఏదైనా ఇవ్వండి అంటూ గట్టిగా అరిచింది. ఆమె కూడా దుఃఖంతో హతాశురాలై ఉంది. క్షణకాలం నా కళ్ళ ముందు చీకట్లు కమ్మినట్లయి అంతా అంధకార బంధురంగా అనిపించింది. ఇంతలో ఆశ్చర్యకరంగా నేను నా జేబులో నుండి బాబా విభూతిని తీసి షీలా నొసటిపై కొంచెం వ్రాసి బాబాను ప్రార్థిస్తూ ఆమె నోటిలో కూడా ఒక చిటికెడు విభూతి వేశాను. మా బాబు పుట్టినరోజు వేడుకల్లో పాల్గొనడానికై వచ్చిన షీలా సోదరుడు మధుసూదన్, మేనల్లుడు రజనీకాంత్ నాతో, ఏమిటి మీరు వెంటనే ఈమెను ఆసుపత్రికి తీసుకువెళ్లే ప్రయత్నం చెయ్యరా అన్నారు. అప్పటికి కాస్త తేరుకున్న నేను, ఆ తప్పకుండా, వెంటనే షీలాను ఆసుపత్రికి తీసుకువెళదాం అన్నాను. అంబులెన్స్ కోసం కబురు చేద్దామా అన్నాడు రజనీకాంత్. అలాగే అన్నాను నేను. అంబులెన్స్ పిలిపించడం కోసం వారిద్దరూ వెంటనే తిరిగి లోపలికి వచ్చి బయట వాకిట్లో ఒక అంబులెన్స్ మన కోసం సిద్ధంగా ఉందని చెప్పారు. మా ఇంటికి సుమారు ఒక దూరంలో ఉన్న జ్వర చికిత్సాలయానికి షీలాను అంబులెన్సులో తీసుకువెళ్ళాము. ఆసుపత్రి అధికారి అయిన డాక్టర్ దేశపాండే అప్పటికే మా కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. వెంటనే షీలాను ఎమర్జెన్సీ వార్డులోనికి తీసుకువెళ్ళి అత్యయిక చికిత్సను ప్రారంభించారు. డాక్టర్ దేశపాండే షీలాను పరీక్షించడానికి మళ్ళీ రాత్రి వచ్చారు. డాక్టర్ కాకడే, మీరు సమయానికి మీ శ్రీమతిని ఆసుపత్రికి తీసుకువచ్చారు. ఒక్క క్షణం ఆలస్యమైనా ఘోరం జరిగిపోయి ఉండేది. మీరు నాకు ఫోన్ చేసి వెంటనే అంబులెన్స్ పంపించమని చెప్పడం చాలా మంచిదైంది. లేకపోతే బహుశా ఆమెను కాపాడలేకపోయి ఉండేవాళ్ళం అన్నారు ఆయన నాతో. ఎంతో శ్రద్ధతో నేర్పుతో చికిత్స చేసినందుకు డాక్టర్ దేశపాండేకు ధన్యవాదాలు అర్పించాను. కానీ ఆయన చెప్పిన టెలిఫోను అంబులెన్స్ విషయం మాకేమీ అర్థం కాక తికమకపడ్డాము. డాక్టర్ గారు, మీరు నాకు అంబులెన్స్ ఎలా పంపించారు అని డాక్టర్ దేశపాండేను అడిగాను. అదేమిటి, మీరే కదా నాకు ఫోన్ చేసి మీ శ్రీమతి తీవ్రమైన అస్వస్థతకు గురయ్యారని, ఆవిడ పరిస్థితి ఆందోళనకరంగా ఉందని చెప్పి మీ ఇంటి చిరునామా అంతా సవివరంగా చెప్పి అంబులెన్స్ పంపించమన్నారు కదా. అందువల్లనే కదా నేను అవసరమైన ఏర్పాట్లన్నీ పూర్తి చేసి మీకోసం ఎదురు చూస్తూ ఉన్నాను. డాక్టర్ దేశపాండే వెళ్ళిన తర్వాత మేమంతా ఆయన చెప్పిన విషయం గురించి సంభ్రమాశ్చర్యాలతో చర్చించుకున్నాము. ఆయనకు ఎవరు టెలిఫోన్ చేసి ఉంటారు? అంబులెన్స్ పంపించమని ఎవరు చెప్పారు? డాక్టర్ గారేమో నేనే ఆయనకు స్వయంగా ఫోన్ చేసి నా శ్రీమతి అస్వస్థత గురించి చెప్పి అంబులెన్స్ పంపించమన్నానని చెప్పారు. కానీ షీలా నా ఒడిలో అపస్మారక స్థితిలో పడి ఉండటంతో నేను కూర్చున్న చోటు నుంచి కదలనే లేదు. అంతేకాక అసలు మా ఇంట్లో ఫోనే లేదు. అంతకుమించి మా ఇరుగు పొరుగు ఇళ్లల్లో కూడా ఫోన్ సౌకర్యం లేదు. అనుకోకుండా ఆ సమయంలో షీలాకు సంభవించిన అస్వస్థత గురించి అక్కడ ఉన్న వాళ్ళ మాకు తప్ప మా బంధువులు ఎవరికీ తెలియనే తెలియదు. నేనెవరికీ ఫోను చెయ్యమని కూడా చెప్పలేదు. ఏమిటో ఈ కథంతా కూడా అత్యంత సంభ్రమాచార్యాలు కలిగించేలా ఉంది. కానీ బాబా, నాకు తెలుసు, ఈ లీలంతా జరిపించింది మీరే. మీరు తప్ప ఇటువంటి విషమ పరిస్థితుల్లో ఇంత చమత్కారంగా సహాయం చేయడానికి ఇంకెవరు రాగలరు? మీరు కాక మరెవరు ఇటువంటి ఆపదలో ఇలా ఆదుకోగలరు? డాక్టర్ దేశపాండేకు మీరే ఫోన్ చేసి విషయమంతా సవిస్తరంగా తెలియచేసి అంబులెన్స్ పంపించమని చెప్పి ఉంటారా?
ఉంటారు. ఆ సమయంలో మేమెవ్వరం ఆసుపత్రి గురించి కానీ అంబులెన్స్ గురించి కానీ ఆలోచించే స్థితిలో లేము. అటువంటి పరిస్థితిలో వాటిని గురించి ఆలోచించే ప్రేరణ కూడా మీరే కలుగజేశారు. రజనీకాంత్ అంబులెన్స్ కోసం బయటకు వెళ్ళేసరికి నా ఇంటి ముంగుట అంబులెన్స్ సిద్ధంగా ఉంది. సత్వరమే అత్యయిక చికిత్స ప్రారంభించడానికి వీలుగా దేశపాండే చేత అన్ని ఏర్పాట్లు పూర్తి చేయించి మా కోసం ఎదురు చూస్తూ ఉండేలా చేశారు మీరు. ఇదంతా మీ లీలా వినోదమే. స్వయంగా చతురులైన నటులు మీరు. ప్రభు, అనేక సమయాలలో వివిధ సందర్భాలలో మీరు నాకు విభిన్న రూపాలలో దర్శనం ప్రసాదించారు. పకీరుగా, రైతుగా, బికారిగా, బూట్ పాలిష్ చేసే కుర్రవానిగా, బుకింగ్ క్లర్కుగా, పెద్ద పులిలా, అంబులెన్స్ డ్రైవర్గా, చమత్కార పురుషునిగా, భగవంతునిగా అనేక రూపాలలో దర్శన భాగ్యం కలిగించారు. ప్రభు, మీ కృపకు పాత్రులైన భాగ్యశాలురపై కృపావర్షం కురిపించటానికై ఎప్పుడైనా ఎక్కడైనా ఏ సమయంలోనైనా సరే ఏదో ఒక రూపం ధరించి వారిని రక్షించగలరు. బాబా, మీ పాదపద్మాలకు నా కోటి కోటి ప్రణామాలు. పంతొమ్మిది వందల యాభై సంవత్సరం జనవరి పదహారవ తేదీ కోర్టు వారు నాకు ఒక ఉత్తర్వు జారీ చేశారు. నా లండన్ ప్రయాణాన్ని గురించి తెలిసిన వారే కోర్టు వారు నా సాక్ష్యం అవసరమైన కేసులన్నింటినీ నా ప్రయాణానికి ముందుగానే వినడానికి ఏర్పాటు చేశారు. అవి అన్నీ జనవరి ఇరవయవ తేదీ నుండి మొదలవుతాయని, సుమారు ఒక నెల రోజులలో వాటినన్నింటినీ వినడానికి వీలవుతుంది. ఆ కారణంగా నేను జనవరి ఇరవై, ఫిబ్రవరి ఇరవై తేదీల మధ్యకాలంలో పట్టణంలో హాజరుగా ఉండే నా ఇతర కార్యక్రమాలను అమరిక చేసుకోవలసి ఉంటుందని ఆ ఉత్తర్వు సారాంశం. అది కోర్టు ఉత్తర్వు. ఎట్టి పరిస్థితుల్లోనూ దాన్ని ఉల్లంఘించ వీలు లేదు. ఆ కారణంగా నేను పూర్తి చేసుకోవలసిన కార్యక్రమాలన్నింటినీ ఈ నెల ఇరవైవ తేదీ లోపు కానీ ఫిబ్రవరి ఇరవై తేదీ అనంతరం కానీ తలపెట్టి పూర్తి చేసుకోవలసి ఉంది. అట్టి కార్యక్రమాలలో ముఖ్యమైనది బొంబాయి వెళ్ళి మా పాస్పోర్ట్ కాగితాలను తెచ్చుకోవడం. అది ఎంత త్వరగా ముగించుకుంటే అంత మంచిది. ఆనాడప్పుడే పదహారవ తేదీ బొంబాయి వెళ్ళి ఈ కార్యం చక్కబెట్టుకొని తిరిగి ఇరవైవ తారీఖు ఉదయము ఎనిమిది గంటకల్లా కేడ్ గ్రామంలో హాజరు కావాలి. కేడ్ గ్రామానికి రైలు రవాణా సౌకర్యం లేదు. అక్కడి నుండి బొంబాయి రైలు మార్గం ద్వారా వెళ్ళాలంటే ఆ గ్రామాన్ని సుమారు ఇరవై మైళ్ళ దూరంలో ఉన్న పనా రైలు స్టేషను కానీ, సుమారు అంతే దూరంలో ఉన్న ఒక చిన్న స్టేషను తేలేగాముకు కానీ పోవలసి ఉంటుంది. కేడ్ గ్రామం నుంచి బొంబాయికి తిన్నగా పోయే బస్సు సౌకర్యం కూడా లేదు.
అట్టి క్లిష్ట పరిస్థితులలో సాక్షాత్తు భగవంతునిలా నా మిత్రుడు బోహ్నే ఒక సూచన చేశాడు. అతని ఆధీనంలో రోజు ఖేడ్ నుంచి బొంబాయి సామానులను రవాణా చేసే మోటారు లారీలు కొన్ని ఉండేవి. అటువంటి లారీ ఒకటి పద్దెనిమిదవ తేదీ ఖేడ్ నుండి బొంబాయి బయలుదేరబోతున్నది. అది బొంబాయి చేరి అక్కడి నుండి చూసుకుని పంతొమ్మిదవ తేదీ రాత్రికి తిరిగి ఖేడ్ చేరుకున్నది. నాకు అభ్యంతరం లేకపోతే నేను ఆ లారీలో ప్రయాణం చేయడానికి అతను ఏర్పాటు చేయగలనన్నాడు. ఇట్టి అపరూప అవకాశానికి అభ్యంతరమా? వెంటనే ఒప్పుకున్నాను. ఆనాడు బుధవారం. లారీ రాత్రి సుమారు పది గంటలకు బయలుదేరుతుంది. అంత శీఘ్రంగా బయలుదేరితే గురువారం ఉదయం నేను నిర్వర్తించవలసిన పూజాది కార్యక్రమాలకు సమయం దొరకదు. గురువారం పూర్తిగా బొంబాయిలోనే గడపవలసి ఉన్నందువలన ఆ నిత్యానుష్ఠాన కార్యక్రమాలకు అవరోధం కలుగుతుంది. అందువల్ల నేను అతనికి ఒక చిన్న మార్పును సూచించాను. వారి లారీ రాత్రి పది గంటలకు మారుగా కొద్ది ఆలస్యంగా, అంటే ఆ తెల్లవారుజామున రెండు మూడు గంటల మధ్య కాలంలో ఖేడ్ నుండి ప్రయాణం ప్రారంభించే పక్షంలో నేను తెల్లవారుజాముననే నా పూజాది కార్యక్రమాలను ముగించుకొని మూడు గంటలకు ఖేడ్ గ్రామం నుంచి బయలుదేరడానికి సిద్ధంగా ఉండగలనని చెప్పాను. ఈ మార్పు వల్ల వారి కార్యక్రమాలకు ఎట్టి ఇబ్బంది కలుగదని కూడా నచ్చ చెప్పాను. ఆ రాత్రి నేను రెండు గంటలకే నిద్రలేచి స్నానాదన్యోష్టాలు, నిత్య పూజాధికాలు ముగించుకొని మూడు గంటలకు ఖేడ్ నుంచి బయలుదేరడానికి సిద్ధమయ్యాను. అనుకున్న ప్రకారం మేము మూడు గంటలకు ఖేడ్ వదిలి దారిలో పొగమంచు దట్టంగా క్రమ్మి ఉన్న కారణంగా నెమ్మదిగా ప్రయాణం చేసి సుమారు ఐదు గంటల ముప్పై నిమిషములకు లోనావాలా చేరుకున్నాము. అక్కడ కాప్యాదులు సేవించి సుమారు ఆరు గంటల ప్రాంతంలో తదుపరి ప్రయాణం సాగించాము. శీతాకాలం కనుక దట్టమైన పొగకమ్ము కమ్మి మార్గంలో దృశ్యత అత్యంత మాత్రంగానే అంతంత మాత్రంగానే ఉన్న కారణంగా మా ప్రయాణం అతి మందగతిని సాగుతోంది. ఖండాల గ్రామం దాటి ఒక మైలు మైలున్నర గడిచామో లేదో మా లారీ డ్రైవరు మా బండిని తటాలున ఆపాడు. ఈ అకస్మాత్ పరిణామాన్ని ఎదురుచూడని నేను దానికి కారణాన్ని తెలుసుకుందామని ముందుకు చూశాను. ఆ పొగమంచు మసకలో కొద్ది దూరంలో రోడ్డు కడ్డంగా ఠీవీగా నిర్లక్ష్యంగా ఒక వ్యాఘ్రరాజం నిలుచొని ఉండడం కనిపించింది. చకితుడనయ్యాను. దానిని ఆ మార్గమాధ్యమం నుండి అదిలించడానికి డ్రైవర్ ప్రయత్నం చేశాడు. మా మండి దీపాలు ఆర్పి మండించి, కానీ ఆ పులి ఈ బెదిరింపులకేమీ లక్ష్య పెట్టినట్టుగా టీవీగా మా వైపు కొంతసేపు రెప్పల ఆర్పక చూసి ఆ శుష్కమానవులతోనూ వారి వాహనాలతోనూ మనకేమి పని అన్నట్టు నిర్లక్ష్యంగా సావకాశంగా దారి తొలగి పరిసరారణ్యంలోనికి జారుకొని అదృశ్యమైంది. అనాలోచితంగా అక్కడి మైలురాయిపై నా దృష్టి పడింది. దానిపై ఫార్టీ సిక్స్ బై టూ అని ఉంది. తర్వాతి ప్రయాణం సుఖంగానే సాగి మేము ముంబై సుమారుకి తొమ్మిది గంటల ముప్పై నిమిషములకు చేరుకున్నాను. మా స్నేహితుడు నన్ను అక్కడ పాస్పోర్ట్ కార్యాలయం వద్ద దించి తిరిగి తాను నన్ను తీసుకుని పోవడానికై సుమారు రెండు గంటల ముప్పై నిమిషముల ప్రాంతంలో ఆ స్థలానికి వస్తానని, అప్పటికి నేను నా పనులు ముగించుకుని సిద్ధంగా ఉండమని ఆదేశించి సెలవు తీసుకున్నాడు. నేను ఆ పాస్పోర్ట్ కార్యాలయంలో నా పనులలో నిమగ్ననయ్యాను. నేను నా పని ముగించుకుని మా పాస్పోర్ట్లను హస్తగతం చేసుకునేటప్పటికీ మూడు గంటల ముప్పై నిమిషములు అయ్యింది. పని ముగిసిందన్న సంతోషంతో వెంటనే బస్సు బయలుదేరే చోటుకు చేరుకున్నాను. అప్పటికే ఆఖరు బస్సు బయలుదేరే సమయం అన్నమాట. అదృష్టవశాత్తు నాకు ఒక సీటు ఉన్నింది. అంతవరకు అదృష్టవంతుణ్ణే. కానీ చౌక్ గ్రామం చేరుకునే వరకు ప్రయాణం నిరాటకంగా సాగింది. అక్కడ టీ కాఫీలు అన్నీ సేవించాము. మళ్ళీ బస్సు బయలుదేరింది. అప్పటి నుంచి ప్రారంభమయ్యాయి మా ఇక్కట్లు. చౌక్ గ్రామం దాటి పర్వత ప్రాంత సమీపానికి చేరుకునేటప్పటికీ బస్సు నడకలో కొంత బెరుకుతనం కనిపించింది. ఆగి ఆగి నడవడం ప్రారంభించింది. ఆ కనుమ ప్రాంతం దాటడానికి ఒక గంట పైగా పట్టింది. ఆ తర్వాత కొంత దూరం నడిచాక అది కూడా లేకుండా బస్సు ఆగిపోయింది. ఏదే ఏదైనా సహాయం అర్థించడానికి ఆ చుట్టుపట్ల జనసంచారమే కనిపించలేదు. కటిక చీకటి, చుట్టూ దట్టమైన అడవి. ఇటువంటి దయనీయ అవస్థలో మేము చిక్కుకున్న సమయంలో ఎక్కడి నుంచి వచ్చాడో గొంగిలి కప్పుకొని చేతికర్ర పట్టుకొని ప్రత్యక్షమయ్యాడు ఒక పల్లె మనిషి. మా వద్దకు వచ్చి మా పరిస్థితిని చూసి డ్రైవరును ఉద్దేశించి, ఏమయ్యా డ్రైవరు, ఇంజన్లో నీళ్లున్నాయి లేవో చూసుకున్నట్లు లేదే, కొంచెం నీళ్లైనా లేకుండా బండెలా నడుస్తుంది, నీళ్లు పోసి స్టార్ట్ చెయ్యి, అదే నడుస్తుంది అని కొంత వ్యంగ్యంగానూ కొంత సానుభూతితోనూ అన్నాడు. డ్రైవరు మనసు చిన్నబుచ్చుకున్నాడు. కానీ చేసేదేముంది? చౌకు వద్ద నీళ్లు నింపిన కుర్రవాడు రేడియేటర్ మూతను బిగించడం మర్చిపోయాడు. ఆ కారణంగా ఆ నీరంతా బస్సు నడకలో చింది కొంత ఆవిరి అయి కొంత పూర్తిగా ఎగిరిపోయింది. ఇప్పుడు కర్తవ్యం, నీరెక్కడ దొరుకుతుంది? కర్తవ్యతామూఢుడైన డ్రైవరు ఆ ఆగంతుకుని వైపు చూశాడు. అతను ఆ డ్రైవరు బాధను గ్రహించి, ఉండు ఇప్పుడే వస్తాను అని త్రుటిలో అదృశ్యమయ్యి కొద్ది క్షణాల్లో ఎక్కడి నుంచో ఒక కడివెడు నీటితో ప్రత్యక్షమయ్యాడు. ఆశ్చర్యచకితులమై మేము ఈ దృశ్యాన్ని చూస్తూ ఉండగా మా డ్రైవరు ఆ నీటితో రేడియేటర్ను నింపడం, వెంటనే మా బస్సు పనిచేయడం మొదలుపెట్టడం జరిగిపోయాయి. దేవదూతలా వచ్చి మమ్ములను ఈ కష్ట సమయంలో ఆదుకున్న ఆ వ్యక్తి ఎలా వచ్చాడో అలాగే అదృశ్యమయ్యాడు. మా బస్సు ప్రయాణం తిరిగి ప్రారంభమైంది. అప్రయత్నంగా ఆ రోడ్డు ప్రక్కన ఉన్న మైలురాయిని చూశాను. ఆశ్చర్యం! ఫార్టీ సిక్స్ బై టూ మైలురాయి. అదే స్థలం, మాకు బెబ్బులు ప్రత్యక్షమైన స్థలం. కాకతీయలమా లేక విధి నిర్ణీతమా? అప్పటికే రాత్రి ఎనిమిది గంటలైంది. నేను మా లారీని నిర్ణీత సమయంలో చేరుకోగలనా అన్న సందేహం నన్ను బాధించసాగింది. కానీ నా మిత్రుడు ఆఖరి బొంబాయి బస్సు చేరే వరకు లోనా వద్ద నాకై నిరీక్షించి ఉంటానని ఇచ్చిన వాగ్దానం నాకు కొంత ధైర్యాన్ని ఇచ్చింది. ఓం శ్రీ సాయిరాం. తర్వాయి భాగం వచ్చే వారం విందామండి. జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీకి జై. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. అందరికీ సాయిరామ్.